ఒకప్పుడు కేవలం సైన్స్ ఫిక్షన్ మూవీల్లోనే ఉండే కాన్సెప్ట్ ఇప్పుడు శాస్త్రవేత్తలు నిజంగా చూపించారు. క్వాంటమ్ కంప్యూటర్ ను ఉపయోగించి వారు ఒక సెకను పాటు సమయాన్ని వెనక్కు తిప్పగలిగారు. ఇది క్వాంటమ్ కంప్యూటర్స్ క్వాంటమ్ మెకానిక్స్ అనే వింత నియమాల మీద నడుస్తాయి. ఒక కణం ఒకేసారి అనేక స్థితుల్లో ఉండగలదు, అదే సూపర్ పొజిషన్. ఒకసారి ఎంటాంగిల్డ్ అయితే దూరం ఎంతైనా ఒకదాని మీద మరొకటి వెంటనే ప్రభావం చూపుతాయి. ఇదే సూత్రాన్ని ఉపయోగించి శాస్త్రవేత్తలు ఒక క్యూబిక్ స్థితిని వెనక్కు మలుపు తిప్పగలిగారు. అయితే ఇక ముందు ఏం జరగవచ్చు? ఇప్పటి వరకు ఇది కేవలం ఒక సెకను మాత్రమే, అది ల్యాబ్ కంట్రోల్ సిస్టమ్ లో. కానీ ఇది ఏం నిరూపించింది అంటే టైం ఫ్లోని క్వాంటమ్ స్థాయిలో మలుపు తిప్పగలం అని. దీనివల్ల cause of effect, entropy, reality నిర్మాణం వంటి రహస్యాలను మరింతగా తెలుసుకోవచ్చు. టైం మిషన్లు లేదా చరిత్ర మార్చడం అనేవి ఇంకా చాలా చాలా దూరం. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం, టైం పై మనం అర్థం చేసుకోవాల్సింది ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. quantum physics మనకు ఇంకా ఎన్నో తాళాలు తీయబోతుంది. సమయం అనేది కేవలం గడియారాల మీద నడిచే అంకెలు కాదు, అది విశ్వం రాసే కథ. ఇప్పుడు మనుషులు ఆ కథను తిరగరాయడం నేర్చుకుంటున్నారు.